Tollywood rock star Manchu Manoj, Mounika దంపతులు అమ్మా నాన్నలుగా ప్రమోషన్ పొందారు. శనివారం మౌనికా రెడ్డి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ శుభవార్తను మొదట మంచు లక్ష్మి సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలియజేసింది. దేవతల ఆశీర్వాదంతో మా ఇంటికి చిన్నారి దేవత వచ్చింది. మనోజ్ మౌనికకు కుమార్తె పుట్టిందని చెప్పడం మాకెంతో సంతోషంగా ఉంది. మేం పాపను ఎంఎం పులి అని ముద్దుగా పిలుస్తున్నాం అని సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది మంచు లక్ష్మి. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మనోజ్ మౌనిక దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. తాజాగా మనోజ్ దంపతులు తమ బుజ్జి పాపను తీసుకుని ఇంటికి చేరుకున్నారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మౌనిక పాప ధైరవ్తో కలిసి నేరుగా ఫిలిం నగర్ లో ఉన్న తన ఇంటికి వచ్చేశారు. మహాలక్ష్మిని తొలిసారి ఇంట్లోకి తీసుకుపోతున్న శుభ సందర్భాన హారతి ఇచ్చి పూలతో స్వాగతం పలికారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఈ వీడియోలో ధైరవ్ ఎంతో హ్యాపీగా ఉన్నాడు. కాగా మంచు మనోజ్, మౌనిక గతేడాది మార్చిలో రెండో వివాహం చేసుకున్నారు. అప్పటికే మౌనికకు ధైరవ్ అనే కుమారుడు ఉన్నాడు. ఇక కొన్ని నెలల క్రితం మౌనిక గర్భంతో ఉందన్న శుభవార్తను పంచుకున్నాడు మనోజ్. ఆ తర్వాత మౌనిక సీమంతం ఫోటోలు కూడా సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు పండంటి మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టడంతో మనోజ్ మౌనికాల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.